కమలం పార్టీలో కొందరు నేతలు సైలెంట్ గా సర్దేసుకుంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన నేతలు పార్లమెంట్ ఎన్నికలకి ముందే టాటా బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళని నెత్తిన పెట్టుకుంటే ఇలాగే ఉంటుందని రుసరుసలాడుతోంది కమలం పార్టీ క్యాడర్. మేం ముందే చెప్పాం, అంతా మీరే చేశారని పార్టీ పెద్దల మీద గుర్రుమంటుందట కమలదళం. ఉమ్మడి మెదక్ జిల్లాలో పార్టీకి వచ్చిన కష్టమేంటి? నేతల ఫిరాయింపుతో జరిగే నష్టమేంటి?
క్యాడర్ చెప్పినా వినలేదా? పార్టీ వీడాకే తెలిసిందా? కమలం శ్రేణుల అసహనం. సంగారెడ్డి జిల్లాలో బీజేపీకి షాక్ల మీద షాకులు తగులుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికలు అయిపోగానే పార్లమెంట్ ఎన్నికలకు రెడీ అవుతున్నారనుకుంటే ఎవరి దారి వాళ్లు చూసుకుంటున్నారు కొందరు నేతలు. మొన్నటికి మొన్న బీజేపీ సీనియర్ లీడర్ బాబు మోహన్ కమలం పార్టీని వీడారు. అదే బాటలో జహీరాబాద్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన రామ్చందర్ కూడా పార్టీకి ఈ మధ్య రాజీనామా చేశారు. మంత్రి దామోదర రాజనరసింహకి రామ్చందర్ స్వయాన తమ్ముడు. ఈ ఇద్దరు నేతలకు పార్టీ అధిష్టానం మంచి గౌరవమే ఇచ్చిందంటున్నారు బీజేపీ కార్యకర్తలు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఇద్దరికి టికెట్లు ఇచ్చింది బీజేపీ అధిష్టానం. అయితే ఓడిపోగానే పార్టీ సభ్యత్వాలకు రాజీనామా చేసి టాటా బాయ్ బాయ్ చెప్పేశారు ఆ ఇద్దరు. జహీరాబాద్ నుండి పోటీ చేసిన దామోదర రామచందర్ కి టికెట్ ఇవ్వడం లోకల్ నేతలకు అసలు ఇష్టం లేదట. ముందే వ్యతిరేకించినా అధిష్టానానికి ఎంత చెప్పినా వినిపించుకోలేదని బాధపడుతున్నారు అక్కడి కమలం నేతలు. ఎన్నికల ముందు పార్టీలో చేరి హడావిడి చేసిన నాయకుడి ట్రాప్లో పడ్డారని బీజేపీ పెద్దలపై గుర్రుగా ఉన్నారట జహీరాబాద్ నేతలు. పార్టీలోకి వచ్చి రాగానే టికెట్ ఇవ్వడం వల్లే ముఖ్య నేతలు పార్టీ వీడారన్నది అక్కడి నేతల వాదన. రామచందర్ వల్లే జహీరాబాద్ నియోజకవర్గ పరిధిలో బీజేపీ నష్టపోయిందని, అన్నీ భరించి ఎన్నికల్లో పనిచేస్తే చివరికి ఆయన పార్టీని వీడటంతో జహీరాబాద్ బీజేపీ నేతలకు ఏం చేయాలో అర్థం కావడం లేదంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, అన్న రాజనరసింహకి మంత్రి పదవి రావడంతోనే రామచందర్ పార్టీ వీడారన్న ప్రచారం జరుగుతోంది. త్వరలోనే ఆయన కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటారని భావిస్తున్నారు. ఆందోళన నుండి పోటీ చేసి ఓడిపోయిన బాబు మోహన్ పైన కమలం పార్టీ శ్రేణులు కస్సమంటున్నాయి. రెండుసార్లు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినా ఆ విశ్వాసం కూడా లేకుండా పార్టీని ఎలా వీడతారని మండిపడుతున్నాయట బీజేపీ శ్రేణులు. ఎంపీ ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో కష్టమైన నష్టమైన పార్టీకి అండగా ఉండాల్సింది పోయి రాజీనామా చేయడం ఏంటని ప్రశ్నిస్తోంది కమలదళం. ఈ ఇద్దరి రాజీనామాలతోనైనా పార్టీ అధిష్టానం కళ్లు తెరవాలని, కష్టపడేదెవరో, పదవులు ఆశించి పార్టీలో చేరేదెవరో గ్రహించాలని కోరుతున్నారట. ఈ ఇద్దరితోనే వలసల పర్వం ఆగుతుందా, లేదంటే ఇలాగే కొనసాగుతుందా అనే అనుమానాలు కూడా ఉన్నాయట బీజేపీ నేతలకు. పోయినోళ్ల గురించి వదిలేసి ఎంపీ ఎన్నికలకైనా బీజేపీ అధినాయకత్వం అప్రమత్తం కావాలంటోంది కమలం క్యాడర్. టికెట్ల కోసం వచ్చి రెండు మూడు రోజులు షో చేసి పార్టీని వాడుకుని వెళ్లే వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలంటోంది. పార్టీ కోసం కష్టపడే వారిని కాపాడుకోలేకపోతే ఎంపీ ఎన్నికల్లో ఇబ్బందులు తప్పవన్న మాట బీజేపీ శ్రేణుల నోట వస్తోంది.